హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో తెలుసా, మసాలా దోసె ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. దీనికి బియ్యమును మినపగుళ్ళు, ఒక కప్పు మినపగుళ్ళు అయితే మూడు కప్పులు బియ్యం రాత్రిపూట నానబెట్టి అందులో ఒక అరకప్పు అటుకులు కూడా వేసి కొంచెం మెంతులు కూడా వేసాను, నాలుగైదు స్పూన్లు. అవి రాత్రిపూట నానబెట్టి పొద్దున్నే ఇలా గ్రైండర్లో వేసేసుకున్నానండి. గ్రైండర్లో అయితే పిండి బాగా ఒదిగిస్తుంది బాగా. తర్వాత ఇలాంటి మిరపకాయలు చూసారా, ఈ వీటిని మాకు బ్యాడిగా మిరపకాయలు అంటారు, ఈ బళ్ళారి మిరపకాయలు అంటారు కదా మన వైపు, అవి అనమాట. అవి కలర్ ఉంటాయి, కారం ఉండదు. అవి కొంచెం నానబెట్టుకోవాలి ఒక రెండు మూడు గంటల ముందు, లేదంటే రాత్రే నానబెట్టేసుకోవచ్చు. తర్వాత చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవి కొంచెం వేయించేసి ఈ మిరపకాయలు కూడా కలిపి వీటిని మిక్సీ చేసుకోవాలి. వేయించి కొంచెం చల్లార్చుకోవాలి. ఇది దీనిలోకి ఈ మిరపకాయలు కూడా వేసి నీళ్ళతో పాటు వేసేసేయచ్చు, మరీ పలచగక్కర్లేదు. కొంచెం వేసుకున్న తర్వాత చూసుకొని ఆ నీళ్ళు పోసుకోవాలన్నమాట. చూసారా, ఇవి వేసుకొని మధ్య మధ్యలో ఒకవేళ గట్టిగా ఉంటే ఈ నీళ్ళు కొంచెం పోసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మసాలా దోశకి పైన మనం పూతలాగా పోస్తాం కదా, అది ఇదే అనమాట రెడ్ చట్నీ. దీన్ని పూస్తే మసాలా దోసె టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ముందుగా బాయిల్ చేసి బంగాళదుంపలు ఉంచుకోవాలి. ఇవి రెడీగా ఉంటే ఇంకా తొందరగా అయిపోద్ది. ఇప్పుడు కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఓ ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనిలో కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేయించుకున్నాను. చూడండి, కొంచెం లైట్గా వేగిన తర్వాత దీనిలోనే చూడండి, కొంచెం వేగిన తర్వాత దీనిలో కొంచెం సన్నగా కరివేపాకు, అంటే పైకి తగలకూడదు కదా మసాలా దోశలో మనం స్టఫ్ చేస్తాం కదా, అందుకే కరివేపాకు కొత్తిమీర కూడా సన్నగా తరిగేసేసుకున్నాను అనమాట. దీనిలో ఇప్పుడు ఉల్లిపాయలు ఇవి కూడా సన్నగా తరిగేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను చూడండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత దీనిలోకి మనం కారం వేరే ఎర్ర కారం వేయం, అందుకని చెప్పి పచ్చిమిరపకాయలు చూసారా ఎంత సన్నగా కట్ చేసేసాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా కారం వేయం, లోపల స్టఫ్ చేస్తాం కాబట్టి కారం వేస్తే మళ్ళీ మరి ఎక్కువగా ఉంటుంది కారం, లైట్గానే ఉండాలన్నమాట. అయినా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం బాగానే ఉంటుంది. చూడండి, ఇవన్నీ కలిపి కొంచెం బాగా వేయించుకోవాలి. దీనిలోకి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి దంచే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటున్నాను చూడండి, కొద్దిగా లైట్గా ఉప్పు అలాగే పసుపు, ఎందుకంటే మళ్ళీ బంగాళదుంపలు వేసినాక మళ్ళీ ముక్కలకు కూడా పట్టాలి కాబట్టి ఇంకొంచెం ఉప్పు అప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు దీనిలోకి కొంచెం మరి చప్పగా లేకుండా ఉండటం కోసం దీనిలో వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవి పొట్టు తీసేసి ఇలా స్మాష్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేసుకుంటే మనం లోపల స్టఫ్ చేస్తాం కదా బాగుంటుంది, మరి పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే బాగోదు. అందుకని కొంచెం ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకుంటున్నాను చూడండి.
మామూలు కూరకు కూడా కట్ చేయకుండా ఇలాగే ముక్కలు ముక్కలుగా ఇలా చేత్తోనే కట్ చేసేసేయచ్చు చూడండి. అన్నీ ఇలా స్మాష్ చేసేసుకున్నాక ఇప్పుడు ముక్కలకు సరిపడా ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను చూడండి. వేసుకొని బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. పైకి కిందకి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, మొత్తం కలిపేసుకున్నాం. అంతా కలిసిపోయిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే లోపల స్టఫ్ చేసుకోవడానికి కూర రెడీ. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. మంచి గుమగుమలాడతా చాలా బాగుంటుంది టేస్టు. చూడండి, ఈ దోశలకి చపాతీలకు కూడా బాగుంటుందండి. ఎలాగో పచ్చిమిరపకాయలు కూడా చాలా వేసాం, కారం కూడా సరిపోతుంది. చపాతీలకైనా తినొచ్చు, మిగిలిపోతే సాయంత్రం చపాతీలు చేసుకొని దాంతో తినొచ్చు. ఇప్పుడు చూడండి, ప్యాన్కి కొంచెం ముందుగా అంటే ఆల్రెడీ నేను వేసింది కాబట్టి ఆయిల్ తేను, కొంచెం ఉల్లిపాయతో రుద్దేసుకొని దోశ వేసుకుంటున్నాను చూడండి. దోశ పలచగా వేసేసుకొని దానికి కొంచెం ఆ తడి కొంచెం ఆరాలి. తడి కొంచెం లైట్గా ఆరిన తర్వాత ఈ పేస్ట్ ఉంది కదా, అంటే మనం కారం మిరపకాయలతోటి ఒక పేస్ట్ రెడీ చేసుకున్న రెడ్ చట్నీ, ఆ రెడ్ చట్నీని దీనిపైన ఇలా పూసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పూసుకోవాలన్నమాట. ఇది కారం ఏమి ఉండదు, మంచి కలర్ ఉంటుంది. కానీ చూడండి, చూడటానికి రెడ్గా కనిపిస్తుందా, కానీ కారం ఏమి ఉండదు. ఆ మిరపకాయలు అసలు కారం ఉండవు అన్నమాట, మంచి కలర్ మాత్రం వస్తాయి. అందుకే సాంబార్లకి రసాలకు కూడా ఆ మిరపకాయలు మిక్స్ చేసుకుంటే మంచి క అసలు కలర్ చాలా బాగా వస్తుంది. మీరు ఇంకోసారి ట్రై చేసి చూడండి కావాలంటే, సాంబార్ పొడి కానీ రసం పొడి కానీ మామూలు కారంలో కానీ, సాంబార్ కారం చేసుకుంటాం కదా దానిలో అయినా కొంచెం ఈ మిరపకాయలు మిక్స్ చేసి చూడండి, మంచి కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మధ్యలో ఈ కూరని లోపల పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఇంకంత రెండో వైపు అసలు కాల్చక్కర్లేదు. ఇప్పుడు ఆయిల్ పైన ఊరికే ఒక స్పూన్ లైట్గా వేస్తున్నాను, మరీ ఎక్కువ ఆయిల్ కూడా. ఇప్పుడు బయట హోటల్లో అయితే ఇదే దోశకి నూనె తెగ పోస్తారు. ఏం లేదు, ఈ మధ్య స్పూన్తో కూడా వేయట్లేదు. వాళ్ళు ఏం చేస్తారు, ప్యాకెట్ చివర్లో కొంచెం మూలన కట్ చేసేసి అలా ప్యాకెట్నే ఉంచేసి కట్ చేస్తున్నారు బాగా. మసాలా దోశ అనేసరికి అంత ఆయిల్ వేస్తారు. కానీ మనం ఇంట్లో చేసుకుంటే అదే టేస్ట్ తోటి చక్కగా ఆయిల్ తక్కువ వేసుకొని చాలా బాగా చేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా మసాలా దోశ రెడీ అయిపోతుంది. మళ్ళీ ఇంకో టేస్ట్ చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఆయిల్ అస్సలు వేయట్లేదు చూసారా, ముందు అసలు ఆయిలే వేయను, కొంచెం ఉల్లిపాయతో ఊరికే అలా రుద్దేసుకుంటాను పై పైన. వేసుకుంటే అది చక్కగా లేచి వస్తుంది కూడా బాగా పైకి. నేను వేసేసుకొని ఇప్పుడు కొంచెం తడి పొడి ఆరిన తర్వాత ఈ రెడ్ చట్నీ ఉంది కదా, దీన్ని పూసుకోవాలన్నమాట దానిపైన. చూసారా, ఇలా మొత్తం కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఏం భయపడక్కర్లేదు, పిల్లలకు కూడా ఇవ్వచ్చండి, అసలు కారం ఏమి ఉండదు, చాలా బాగుంటుంది కూడా టేస్ట్.
ఇలా ఈ మిరపకాయలతో చేసినప్పుడు అసలు మంచి ఫ్లేవర్ తోటి అసలు కారం ఏం లేకుండా చాలా చాలా బాగుంటుంది. చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ కూరతో తింటే అసలు చట్నీ కూడా అవసరం ఉండదు. కానీ కావాలనుకునే వాళ్ళు కొబ్బరి చట్నీనో వేరుశెనగపప్పు చట్నీనో ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఈ కూర ఉందంటే మాకైతే అసలు చట్నీ కూడా అవసరం ఉండదన్నమాట. చూడండి, ఒకవైపు కాలితే సరిపోతుంది, రెండో వైపు ఇంకా తిప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎంతో టేస్టీగా ఉండే మసాలా దోశ రెడీ అయిపోతుంది. చూసారా, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.